May ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తారీఖులలో వృషభ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఇలానే జరుగుతుంది. ఆలస్యం
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము, రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three.
చేయకుండా వెంటనే వృషభ రాశి వారు వీడియోని చూసేయండి. వృషభ రాశి వారు ఎక్కడ ఉన్నా సరే వీడియోని తప్పకుండా చూడండి. అలానే మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక వృషభ రాశి వారికి మరి ఏ స్త్రీ వల్ల ఎలా జరగబోతూ ఉంది, వృషభ రాశి వారికి గోచార ఫలితాలు ప్రస్తుతం ఎలా ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏ స్త్రీ మరి మంచి చేస్తుందా, చెడు చేస్తుందా, అలానే May ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తారీఖులలో వీరికి శుభం జరుగుతుందా, అశుభం జరుగుతుందా అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా కూడా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక చాలా మంచి వ్యక్తులు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు పైకి కాస్త కటువుగా మాట్లాడినా సరే కానీ వీరు ఎలాంటి విష పదార్థాన్ని మనస్సులో పెట్టుకోరు అని చెప్పుకోవచ్చు. అంటే వీరికి విషం అనేది అస్సలు ఉండదు. వీరు చాలా మంచి వ్యక్తులు. పైకి కానీ కొద్దిగా కఠినంగా కనిపిస్తూ ఉంటారు. అంతే తప్ప చూడటానికి కొంత కటువుగా కనిపించినప్పటికీ వీరి మనస్తత్వం మాత్రం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పట్టుదల అధికంగా ఉంటుంది. చాలా అంటే చాలా పట్టుదల ఉంటుంది. పట్టుదలతో వీరు ఏదైనా సరే సాధించగలం అని నిరూపిస్తూ ఉంటారు. పట్టుదలతో వీరు ఖచ్చితంగా కూడా అనుకున్నది సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరికి జీవిత పరంగా చూసుకున్నా, ఆరోగ్యపరంగా చూసుకున్నా కూడా చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా చూసుకున్నా అలానే వీరికి ఐశ్వర్యం కూడా అధికంగానే వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది ఈ యొక్క వృషభ రాశి వారికి. ఈ రాశిలో జన్మించిన వారికి సమయంలో అనుకూలత మాత్రం చాలా అధికంగా ఉంది. అలానే వీరు అనుకున్నది అనుకున్నట్లుగా పట్టుదలతో సాధించటంలో చాలా ముందుంటారు ఈ యొక్క వృషభ రాశి వారు. అలానే వీరికి ఈ సమయంలో ఏదైతే అయితే ఈ రాశి వారికి ఈ కాలంలో చాలా విషయాల్లో కూడా అదృష్టం అయితే తోడుగా ఉంటుంది. చాలాసార్లు మీరు చేసే ప్రతి పనిలో కూడా అదృష్టం అయితే మీకు తోడుగా ఉంది. అలానే చేసేటటువంటి పనులకు ప్రశంసలు కూడా ఖచ్చితంగా దక్కుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. డబ్బు విషయంలో కూడా అనుకూలత చాలా ఎక్కువగా ఉంది. అంటే మీరు ఏ అంటే ఏ పని చేసినా కష్టపడిన దానికి ఎక్కువగా ప్రతిఫలం ఉంటుంది. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. స్నేహితులతో ఆనందంగా కూడా గడుపుతారు ఈ సమయంలో అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీకు ఈ సమయంలో అశ్విని అశ్వినిలో బుధుడు సంచరించటం వల్ల, అంటే అశ్విని నక్షత్రంలో బుధుడు సంచరించటం వల్ల వృషభ రాశి వారికి ప్రయోజనాలు అధికంగా ఉన్నాయి. వీరు ఈ కాలంలో కొత్త పనులను కూడా మొదలు పెట్టేందుకు టైం కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఉద్యోగులు, వ్యాపారులకు ధనపరమైన విషయాల్లో లాభాలు అధికంగా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కుటుంబంలో కూడా ఏదైనా సరే అంటే ఏవైనా తగాదాలు ఉంటే పరిష్కారం అవుతాయి. ప్రశాంతత నెలకొంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కాలంలో మీ యొక్క ఆత్మవిశ్వాసం మీకు చాలా మంచి చేస్తుంది. అంతేకాకుండా మనశ్శాంతి పెరుగుతుంది. మంచి నిర్ణయాలను తీసుకుంటారు. ఆదాయపరంగా చూసుకున్నట్లు అయితే మీకు ఆదాయం కూడా అధికమవుతుంది. డబ్బు ఆదా చేయటం గురించి ఆలోచిస్తూ ఉంటారు. తోబుట్టులతో సంతోషంగా ఉంటారు. కోర్టుకు సంబంధించినటువంటి పనులు ఏవైనా సరే ఉంటే అవి మీకు సానుకూల ఫలితాలు ఇస్తాయని చెప్పుకోవచ్చు. ఇలా మీకు అశ్విని నక్షత్రంలోకి బుధుడి సంచారం వల్ల అదృష్ట యోగం అధికంగా కలిసి వచ్చింది. అవకాశాలు భారీగా వస్తూ ఉంటాయి. అంతేకాకుండా వ్యాపారులకు లాభాలు కూడా అధికంగా పెరిగే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో సంబంధం మరింత బలపడుతుంది. చేసే పనుల్లో ఎక్కువ విజయాలు ఉంటాయి. అంతేకాదు అదృష్టం మీకు తప్పకుండా వెన్నంటే ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా మొదలు పెట్టాలి అన్నా ఇష్టదైవ ఆరాధన చేసుకొని ఏదైనా కొత్తగా వ్యాపారం వంటివి మొదలు పెట్టుకోవచ్చు. డబ్బు విషయంలో మాత్రం ఆచితూచి వ్యవహరించవలసినటువంటి అవ అవకాశం అవసరమైతే తప్పకుండా ఉంది. అవకాశాలు మాత్రం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఖచ్చితమైన ఆధారాలు ఖచ్చితంగా మీరు అంటే మీకు ఉంటాయి. ఏదైనా సరే ఒకటి చేయాలి అంటే దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీరు రాబట్టుకొని ఉంటారు. అంతేకాకుండా అవి మీకు అంచనాలు మాత్రమే కాకుండా వీటికి ఖచ్చితమైన ఆధారాలు ఉంటాయి. అంతేకాకుండా సందేహాల సందేహాలు ఏవైతే ఉన్నాయో అవి నివృత్తి, వ్యక్తిగత ప్రభావాల కోసం సంబంధిత అంటే మీకు దానికి సంబంధించిన నిపుణులను సంప్రదించవచ్చు. ఇలా మీకు అధికమైనటువంటి విజయపూర్వకమైనటువంటి సమాచారం అయితే ఉంది అని చెప్పుకోవచ్చు వృషభ రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వృషభ రాశి వారికి మాత్రం May ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తారీఖుల్లో మాత్రం ఈ విధమైనటువంటి అదృష్ట యోగం అయితే కలగబోతూ ఉంది. ఇక వృషభ రాశి వారికి రాబోయే రోజుల్లో కూడా ఇంకా బాగున్నాయని చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో వీరు చేసేటటువంటి పని ఏదైనా సరే ఖచ్చితంగా కూడా మంచి ఫలితాన్ని అయితే తెచ్చిపెడుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు ఏ పని చేసినా సరే మీకు అద్భుతంగా కూడా గోచారం ఉంది అని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాలైతే అద్భుతంగా కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు ఏది చూసినా అంటే ఏ పని చేసినా కూడా పూర్తిగా మీకు కలిసి వస్తుంది. మీరు నూతన వ్యాపారాలే కాకుండా మీరు అంటే వ్యాపారం మొదలు పెట్టాలనే కాకుండా మీరు ఏదైనా ఉద్యోగం కోసం చూస్తున్నట్లు అయితే గనక ఉద్యోగంని అంటే మీరు ఆ ఉద్యోగంకి అప్లై చేయాలా వద్దా, ఇదివరకే చాలా వరకు నష్టాలను చూసి ఉన్నాము. అంటే చాలాసార్లు ఎంతో కష్టపడినా ఫలితం లేకుండా పోయింది. పైగా మేము చాలా రకాలుగా ఇబ్బంది పడ్డాము. అనేక రకాలుగా అంటే చదువుకోవాలి అని పట్టుదలతో చదివి ఆ తర్వాత అనేక రకాలుగా ఎంతో కష్టపడి మేము ఉద్యోగానికి అంటే ఒక ఉద్యోగానికి అప్లై చేసి కష్టపడి చదివి రాసినా సరే మాకు ఎలాంటి ఉద్యోగం కూడా లభించలేదు అని మీరు బాధపడుతూ ఉన్నట్లు అయితే ఇంకొకసారి ఉద్యోగానికి అప్లై చేయాలా వద్దా అనుకున్నట్లు అయితే గనక ఖచ్చితంగా చేయండి, ఎలాంటి సందేహం పెట్టుకోకుండా. ఎందుకంటే గనక ఖచ్చితంగా ఎప్పుడూ రోజులు ఒకేలాగా ఉంటాయని అనుకోవటం పొరపాటు. ఎప్పుడైనా సరే ఒకసారి కాకపోయినా ఇంకొకసారి అయినా తప్పకుండా మీకు ఫలితం వస్తుంది. కానీ దానికి తగిన విధంగా కష్టపడాల్సి ఉంటుంది. కష్టం అనేది ఖచ్చితంగా అవసరం. ప్రతి ఒక్కరికి కూడా కష్టపడితేనే ప్రతిఫలం అనేది ఉంటుంది. ఇక కొన్నిసార్లు మేము కష్టపడ్డామండి, అయినా మాకు ఫలితం అనేది లేదు అని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే కష్టపడినా సరే ప్రతిఫలం లేదు అనుకునే వారికి దైవానుగ్రహం లేదు అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ దైవం యొక్క అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి? అసలు దైవం యొక్క అనుగ్రహాన్ని ఎలా పొందాలి అంటే ఖచ్చితంగా కూడా దైవం యొక్క అనుగ్రహాన్ని పొందటం కోసం మీరు చేయవలసినటువంటివి ఏవైతే ఉన్నాయో కొన్ని కార్యక్రమాలు అంటే పూజలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా మీకు అంటే అనుకూలించాలి. మీరు పూజలు అంటే పూజలు చేయాలి. మీరు ఒకవేళ ఏదైనా మొక్కుని మొక్కుకొని ఉన్నారు అనుకోండి, ఆ మొక్కు కూడా మీకు తీరాలి అన్నా అంటే మీరు ఆ మొక్కుని ఫస్ట్ చెల్లించాలి. లేదు అనుకుంటే గనక మీకు ఉద్యోగపరంగా అయితే కష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం దైవాన్ని అంటే చాలామంది నమ్మరు, కష్టపడితే ఫలితం వస్తుంది అనుకుంటారు. కానీ కష్టంతో పాటు కొంత అదృష్టం కూడా హండ్రెడ్ పర్సెంట్ తోడవ్వాలి. ఇలా ఈ సమయంలో కానీ మీరు కష్టంతో పాటు అదృష్టాన్ని కూడా సంపాదించుకున్నట్లు అయితే ఇక మీకు జీవితంలో కష్టాలు అనేవి అస్సలు ఉండవు. అలానే ఒక స్త్రీ ఎవరు, మరి ఆ స్త్రీ వల్ల ఏం జరుగుతుందంటే మీకు అనుక్షణం కూడా బాగుంటుంది. కష్టపడిన దానికి మీరు ప్రతిఫలాన్ని పొందాలి అనుకుంటే గనక ఆ స్త్రీ మీకు అన్ని విధాలుగా తోడుంటుంది, మీ వెంటే ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత ఆ స్త్రీ మీకు పరిచయం అవుతుంది. ఇక ఒంటరిగా ఉండేటటువంటి vrushaba రాశి వారు ఎవరైతే ఉన్నారో ఆ రాశి వారికి ఒక స్త్రీ వల్ల, ఒక వ్యక్తి వల్ల మీరు అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. అదృష్టం అనేది ఆ స్త్రీ వల్ల ఆ స్త్రీ వల్ల మీ జాతకం అయితే పూర్తిగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఆ ఒక్క స్త్రీ మీ జీవితాన్ని మారుస్తుంది. మీ చుట్టూ ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిస్తుంది. ఆ స్త్రీ అనేవారు మీ లైఫ్ని పూర్తిగా టర్న్ చేస్తూ ఉంటారు. అంటే మీ లైఫ్కి ఒక టర్న్ పాయింట్గా మీరు నిలిచిపోతూ ఉంటారు ఆ స్త్రీ వల్ల. అయితే ఖచ్చితంగా కూడా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఒక స్త్రీ వల్ల అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. ఇంతకీ ఆ స్త్రీ వల్ల అదృష్టం పొందాలి అంటే ఇష్టదైవ ఆరాధన తప్పకుండా అవసరం. మీరు ఇష్ట దైవాన్ని ఆరాధించి ఆరాధించినట్లు అయితే గనక ఇష్ట దైవం యొక్క ఆరాధనతో మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇక ఇష్ట దైవం మీకు ఖచ్చితంగా ప్రతి పనిలో కూడా తోడుండి మిమ్మల్ని నడిపిస్తూ ఉంటారు. ఇక అలా మీ యొక్క మంచి కోరేటటువంటి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో తాము ఎప్పుడూ కూడా మీ వెంటే ఉంటారు. అలాంటి వ్యక్తి ఈ సమయంలో మీకు పరిచయం కాబోతున్నారని గుర్తుపెట్టుకోండి. ఇష్టదైవ ఆరాధన వల్ల మీరు ఖచ్చితంగా కూడా ఎదుగుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఆ స్త్రీ వల్ల మీరు ధనవంతులుగా మారుతారు. నిజానికి ఆమెకు ఉన్నటువంటి అదృష్టం ఏదైతే ఉందో, ఆమెకు ఏదైతే అదృష్టం పట్టిందో ఆ అదృష్టం వల్ల ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారుతారు. ఇక మీ జీవితం అయితే పూర్తిగా మారిపోయి మంచిగా మంచి వ్యక్తులుగా కూడా గుర్తింపుని తెచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క vrushaba రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.